ప్యూర్ థమ్స్అప్ కలర్ ఉన్న దాంట్లో డీలక్స్ 5531 సింజెంటా 11,500. క్వాలిటీ మాత్రం బాగుంది అసలు, కలర్ సూపర్గా ఉంది. Quality colour highlight, deluxe colour highlight అండి. 11,500. క్వాలిటీలు సూపర్గా ఉన్నాయండి. సూరజ్ 19 డీలక్స్లు లోకల్ పార్టీ వాళ్ళు కౌంటర్ సేల్ వాళ్ళు 10,000 రాశారు. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ, సైజు కానీ కలర్ కానీ హైలైట్, అందువల్ల రాశారు. మంచి ఆరుదల ఉంది. పైగా లైట్ కలర్లు కదా సూరజ్ 19 లైట్ కలర్లు, సైజు ఎక్సలెంట్గా ఉంది. 12,000 10,000 వేశారు. 10,000 10,000 సూరజ్ 19 లైట్ కలర్ బెస్ట్ 11,000 వేశారు. తొడయాలు తీసేవాళ్ళు రాశారు. మిక్సింగ్ బ్యాడీలో మిక్సింగ్ కలర్ కూడా బాగుంది, లైట్ కలర్ బ్యాడీలో మిక్స్ అవుతాయి. 3 డబుల్ బ్యాడీలో మిక్స్ అవుతాయి, ముడుతుంది కదా. 341 13,500 వేశారు. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, కలర్ కూడా భలే ఉందండి. 13,000 వేశారు. డీలక్స్ సూపర్ ఏం కాదు, డీలక్స్ కలర్ హైలైట్. ఎక్సలెంట్ ఉంది కలర్. చల్దనం వచ్చింది 355 బ్యాడీలో చల్దనం వచ్చింది, బెస్ట్ చల్దనం 11,500 రాశారు. ఎక్కడన్నా ఒక కాయ పొడవున్నా బెస్టే, సైజు ఉంది కానీ చల్దనం లైట్గా లైట్గా అంతే. తొడాలు తీసేవాళ్ళకి కలర్ బాగుంది. పోయిన బంగారం బాగుందండి, బెస్ట్ 11,000 వేసారు. బాగుంది క్వాలిటీ, బెస్ట్ 11,000 వేసారు బంగారం. సైజ్ తక్కువే కానీ బెస్ట్ అండి.
ఆర్మూరు హైయెస్ట్ అంటే ఎనిమిదా?
తేజ టైప్ అండి, షార్క్ వన్లే తేజ టైపు, సన్నం టైపు. 11,800, 11,900, 12,000 అటు రాశారు. 3 మార్కులు పడ్డాయి. అన్నీ సన్నం టైపే. అయ్యో చూసారా, అచ్చంగా సన్నం టైపు షార్క్ వన్. సైజ్ తక్కువ, మీడియం బెస్ట్. 341 11,500 రాశారు. 12,000 కూడా రాస్తానంటున్నారు. మీడియం బెస్ట్ బాగుంది, కలర్ బాగుంది, సైజ్ తక్కువైనా కలర్ బాగుంది. ఆర్మూర్ బెస్టే, లైట్ కలర్, సైజ్ ఉంది కానీ లైట్ కలర్, లైట్ కలర్ 10,500 రాశారు. బెస్ట్ డీలక్స్ అనుకోండి, బెస్ట్ అనుకోండి. కాకపోతే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే లైట్ కలర్, లైట్ కలర్.
సైజ్ తక్కువ, క్లాసిక్ అండి. మీడియం బెస్ట్ అనుకోండి. 9,000 రాశారు. ఈ అంతేనండి. ఈ సైజ్ తక్కువను ముడతకాయ ఉంది. సైజ్ తక్కువ, మీడియం బెస్ట్ కింద వచ్చింది. 9,000 రాస్తున్నారు. 95 ట్రై చేస్తున్నారు కానీ రాలా. మీడియం బెస్ట్ తేజాలండి. మీడియం బెస్ట్లు తెలపర ఎక్కడో ఒకటి కాయ ఉంది. మీడియం బెస్ట్ కింద బీహార్ వాళ్ళు రాశారు. 12,000, 12,500. సైజ్ తక్కువ. తెలపర ఎక్కడన్నా ఒక కాయ ఉంది, డార్క్ కలర్ కూడా. సైజు ఉంది తేజ అండి. చల్లదనాలు ఎక్కడో ఒక కాయ పండు కూడా ఉంది. తొడాలు తీసేవాళ్ళేమో 12,600, 700 రాశారు. చల్లదనాలు పండు తగులుతుంది, అందువల్ల లైట్ చల్లదనం కాదు, కొద్దిగా ఎక్కువే ఉంది. ఇక పండు ఇది, అందువల్ల సైజు ఉంది, కలర్ సైజు ఉంది, సైజు బాగానే ఉంది. తొడాలు తీసేవాళ్ళు రాశారు. 12,600, 12,700 రాశారు. బెస్ట్ తేజ ఆరుదలు ఉంది. ఎక్స్పోర్ట్ వాళ్ళే 13,600 రాశారు. రంగు బాగుంది, సైజు తక్కువైనా రంగు బాగుంది. 13,600 రాశారు. ఇది కూడా అంతే, ఇది కూడా బెస్ట్ కమ్ డీలక్సే, 13,600. కాబట్టి కొద్ది లైట్ కలర్. 13,800. Super deluxe Teja, super అండి అసలు క్వాలిటీ మాత్రం హైలైట్. అంటే ఫస్ట్ రాగానే 14,000 చెప్పారు, 13,800 మామూలుగా మార్కేసి వచ్చారు. ఇంకా ఏమైనా రన్నింగ్లో ఏమైనా పెరిగిద్దా అని ట్రై చేస్తున్నారు. క్వాలిటీ మాత్రం సూపర్. సైజు ఏమా సైజు ఉందండి, మామూలుగా లేదు సైజు, హైలైట్. మీడియాలు తేజ మీడియాలు 11,500, 12,000 రాశారంట. తెల్లపరంగా ఉంటుంది, అందువల్ల ఆ రేట్లు. 11,500 ఒకళ్ళు, 12,000 ఒకళ్ళు, ఎవరికైతే వాళ్ళకి మీడియాలు తేజ. ఇంకా రంగులు తక్కువ ఉంటే 6,500 నుంచి 6,800. జాక్పాట్ అండి దాంట్లో. ఇంకా కుడియడంగా ఉంటాయి, రంగులు కూడా ఉంటాయి కొద్దిగా అక్కడక్కడ, అన్నీ జాక్పాట్ కింద. ఈ పచ్చిమిరకాయలు తగులుతాయి అట్లే, ఏ పచ్చిమిరకాయలు కూడా తగులుతాయి. ఈ రకాలంతా ఇక 6,500 నుంచి 6,800. ఆరుమూరు తాలు డీలక్స్ 6,000 వేసారు. డీలక్స్ తాలు అయితే 6,000, కొద్దిగా రంగు తగ్గితే 5,500 వేస్తున్నారు. ఈ మాత్రం 6,000 వేసారు ఆరుమూరు తాలు. ఇగో ఈ టైప్ అంటే 5,500. కొద్దిగా ఎక్కడైనా కాయ కూడా వేరే నలుపు కాయ కూడా తగులుతుంది.
5,500.
ఎందుకు ఆడుకుంటాం మమ్మల్ని? అప్పటికే విసుక్కుంటున్నాడు. అది వేస్తారా వేయరా అది?
సూపర్గా ఉంది డీలక్స్ తాలు, లాల్ కట్, ప్యూర్ లాల్ కట్ తాలు అంటారు. సైజు కూడా ఎక్సలెంట్గా ఉంది. ఎరుపు ఎక్కువ ఉంది దీంట్లో. 10,000 దాకా రాశారు. 9,500 నుంచి 10,000 రాశారు. వాళ్ళు నీళ్లు కొట్టుకొచ్చినాయి 8,000. మీడియాల్లో మళ్ళీ నీళ్లు కొట్టారు. మీడియాల్లో నీళ్లు కొట్టినాయి 8,000 అడిగారు. ఏమో మీడియాల్లో కొద్దిగా మంచి 9,000, 9,500 వేసారు. 334 కొత్తవి. ఈ ఆర్దలు ఉన్నాయి. నీళ్ళు కొట్టినా కొద్దిగా ఆర్దలు ఉన్నాయి. సైజు కొద్దిగా ఉంది. కర్నూలు డీడీ దేవనూరు డీలక్స్లు అండి. మీడియాలు 11,000 వేసారు. పిక్కలు సైజు తక్కువ ఉన్నాయి, రంగు ఉంది కాబట్టి. ఇదిగో. మీడియాలు దేవనూరు డీలక్స్ 1081 అనుకుంటాను. పురేడంగా అక్కడే కనబడుతున్నాయి. రంగు బాగుంది. 11,000 వేసారు. సైజు తక్కువ, వాటర్ స్ప్రే బాగా చేశారు. 5531 సింజెంటా. తెల్లపొర కూడా ఉంది, పక్క తెల్లపొర. సైజ్ తక్కువైనా కలర్ బాగుంది కానీ చాలా నీళ్ళు కొట్టారు. 5531 సింజెంటా సైజ్ తక్కువ, మీడియం కింద అనుకోండి చల్లదనం. దేశవాళి అండి, మాచర్ల ఏరియా అనుకుంటున్నా. బాగుంది 334లు. సైజ్ తక్కువైనా బెస్ట్లు. 11,000 రాశారు. బాగున్నాయి క్వాలిటీ, దేశవాళీ క్వాలిటీ. నీళ్ళు ఉండవు దీంట్లో, వాటర్ స్ప్రే ఉండదు. మాచర్ల ఏరియా, బాగుంది క్వాలిటీ. సైజ్ తక్కువైనా బెస్టే. 11,000 రాశారు. 12,200. ఓమి 26 సైజు బాగుంది. గోల్డ్ స్పాట్ కలర్, ఇదే కలర్ కావాలి అమ్మక సేల్, కౌంటర్ సేల్ కావాలి. మెయిన్ ఏంటంటే గోల్డ్ స్పాట్ కలర్ అడుగుతారు. బెస్ట్ అండి 5531 బాగుంది. బెస్ట్ కలర్, థమ్స్అప్ కలర్ కాదు కాబట్టి 11,000 వేశారు. ట్రై చేసినా కూడా, ఎంత ట్రై చేసినా కూడా 11.5 అన్న ట్రై చేద్దామని కూడా పడలా, 11,000 పడింది. సైజు కూడా ఉంది. బెస్ట్ బెస్ట్ కమ్ డీలక్స్ అనుకోండి. ఏంటంటే ప్యూర్ థమ్స్అప్ కలర్ కాదు.
పళ్ళు తగులుతున్నాయి, సలదనాలు. 5531 10,000 రాశారు. సైజులు ఎమా సైజులు ఉంటాయి. కాకపోతే సలదనాలు, పళ్ళు తొడియాలు తీసేవాళ్ళు రాశారు 10,000. 9,500 కూడా రాశారంట. 9,500, 10,000 రాశారంట. సైజులు ఉన్నాయి కానీ పళ్ళు లే, రంగులు బాగున్నాయి. 11,000 రాశారు. 334. ఇది కొద్ది ఇంకొద్ది సైజును బాగుంది. 11.5 రాశారు. బెస్ట్లే 334. వీటిలో వాటర్ స్ప్రే లేదు, డ్రై ఉంది, కలర్లు బాగున్నాయి. 11,000, 11,500. ఈ ఏంటంటే కలరు కొద్దిగా కలర్ బాగుంది, చమక్కుంది. ఆర్మూర్ టైప్ ఉంది.
తేజ ఉన్నాయి.
275 అండి, ఆర్మూర్ టైప్ ఉంది. కలర్ కూడా బాగుంది. ఆర్మూర్లో మిక్స్ అయ్యే వాళ్ళు వేసుకున్నారేమో, 10,500 వేసినట్టున్నారు.
ఎనర్జీ 6 అంట, ఎనర్జీ 6.
అది బాగుంది క్వాలిటీ. 275, 279 సినర్జీ నాకు ఐడియా లేదు కానీ ఏంటంటే సన్నం టైప్ ఉండేపాటికి ఆర్మూర్ కింద అయ్యే 275, 279 సినర్జీ తాళ్ళు చూసారా? అవి 5,500 పడ్డాయంట. బాగున్నాయి, రంగులు బాగున్నాయి. చూసారా, కలర్ బ్రహ్మాండంగా ఉంది. 341 క్రాసింగ్ కింద అనుకుంటున్నాను నాకు తెలిసి. 334 తాళ్ళు, సూపర్ 10 తాళ్ళు అండి, బాగున్నాయి. కానీ లైట్ వాటర్ స్ప్రే ఉంది. 4,500 పడ్డాయి. లైట్ వాటర్ స్ప్రే ఉంది. కలర్ బాగుంది కానీ వాటర్ స్ప్రే, చల్లదనాలు, లైట్ చల్లదనం, రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. దేవనూరు డీలక్స్ బెస్ట్లు, సైజ్ తక్కువ, సైజ్ తక్కువైనా బెస్ట్ అండి. 12,000 వేసారు. బాగుంది, సైజ్ తక్కువైనా కలర్ బాగుంది, బెస్టే. 12,000 వేసారు, కలర్ బాగుంది, బాగుందండి. 2043 బెస్ట్, సైజ్ తక్కువైనా కలర్ ఉంది. 13,000 వేసారు. బెస్ట్ 204, సైజ్ తక్కువ కాబట్టి కలర్ బాగుంది. 10 రూపాయలు, 10,000.
ఆహా, అది ఈయన ఆనంద్.
అదే మీ అన్న.
355 మీడియాలు 10,000. ఎంత మచ్చకాయలు, అంత మచ్చకాయ. మచ్చకాయ ఉంటే మాత్రం 10,000.
సెల్ఫీ అంటే ఇవా?
రంగులు బాగున్నాయి. 5,000 చెబుతున్నారు, 4,500 పడ్డాయి. 355 పడ్డాయి. రెయిన్ టచ్ కాయలు ఉన్నా కాకపోతే ఇందులో ఏంటంటే రంగులు ఉంటున్నాయి మెయిన్. 5,000 చెబుతున్నారు, 4,500 పడ్డాయి. ఆరుదల ఇవి, చల్లదనాలు కాదు. ఉన్న దాంట్లో best super 10 light colour 12,500. Macherla area. బాగున్నాయండి. లైట్ కలర్ కదా, లైట్ కలర్ అంటే సౌత్ వాళ్ళకి ఆంటింగ్ ఉంటుంది. బెస్ట్ ఇంకా ఉన్న దాంట్లో. బెస్ట్లు, డీలక్స్లు, క్లాసిక్లు అండి. 9,500 పడ్డాయి. అంటే డీలక్స్ ఏం కాదండి, బెస్టే అనుకోండి. డీలక్స్ అంటే ఇంకా ప్యూర్ లైట్ కలర్ రావాలి. 10,000 అంటే ప్యూర్ లైట్ కలర్ రావాలి. ఇది బెస్ట్ల కింద వస్తాయి. సైజులు ఉన్నాయి. కలర్ లైట్ కలర్ కాదు, క్లాసిక్లు. మీడియం బెస్ట్ నంద్యాల ఏరియాగా సైజు తక్కువ వచ్చినాయి. మీడియం బెస్ట్ మంచి క్వాలిటీలు ఆరుదాలు ఉన్నాయి. వాటర్ స్ప్రే కూడా లేదు దీంట్లో. 10,000 వేసారు. సైజు ఉన్నాయి. మీడియం బెస్ట్ కింద కాస్త మంచి క్వాలిటీ.